ఒంగోలు ఆర్టీసీ డిపో దగ్గర శుభమస్తు షాపింగ్ మాల్ భలే భలే పండుగలు భలే భలే బహుమతులు కాన్సెప్ట్తో క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి పండుగ సందర్భంగా మెగా బంపర్ డ్రా తీసిన ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన షోరూం నిర్వాహకులు. శుభమస్తు షాపింగ్ మాల్ స్కూటర్ విజేతగా విజయవాడకు చెందిన రోహిణి డ్రాలో గెలుపొందారు. కారు బంపర్ డ్రాలో వీరు అనే వ్యక్తి విజేతగా నిలిచారు. నెల్లూరు కస్టమర్కి గెలుపొందడం జరిగింది. ఈ బంపర్ డ్రాలో ఎలక్ట్రికల్ స్కూటీ వచ్చిన విజేతకు స్కూటీకి కీని బహుకరించిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విజేతలకు సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
బైక్ సంబంధించి లక్కీ డ్రా జరుగుతుందండి. మరికొన్ని నిమిషాల్లోనే భలే పండగలు, భలే ఆఫర్లు, భలే భలే బహుమతులు అనే పేరుతో ఈ సంవత్సరం శుభమస్తు షాపింగ్ మాల్ వారు మా ఏడు బ్రాంచుల్లో ఆ, ఈ కొత్త స్కీమ్ రన్ చేస్తున్నాము. నలభై రోజులు నలభై స్కూటర్లు, రోజుకో స్కూటరు స్కూటర్ స్కూటర్లు అదేవిధంగా క్రిస్మస్కి ఒక కారు, సంక్రాంతికి ఒక కారు, పెద్ద పండగలు పెద్ద కార్లు అని చెప్పి డిజైర్ కార్లు పెట్టడం జరిగింది ఖాతాదారులకి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, ఒంగోలు స్థానిక ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ డ్రా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శుభమస్తు షాపింగ్ మాల్ వారు గత పద్నాలుగు సంవత్సరాలుగా ట్రాన్స్పరెన్సీతో డ్రా తీయడం జరుగుతుంది. అన్ని కూపన్లు వేసినప్పుడు మా కూపన్ ఉందో లేదనే అనుమానం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖాతాదారులకి డిజిటల్ డ్రా జరుగుతుంది. సున్నా నుంచి తొమ్మిది దాకా ఇక్కడ వేస్తాము.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీస్తారు. మొదట తీసిన దాన్ని ఒకట్ల స్థానంలో, తర్వాత తీసిన దాన్ని పదుల స్థానంలో, తర్వాత వందల స్థానము, తర్వాత వేల స్థానము, తర్వాత పదివేల స్థానం, అట్లా ఐదు సార్లు తీసిన తర్వాత దాన్ని ఒక సంఖ్యగా రూపొందుతుంది. ఆ సంఖ్యని ఎవరికి ఇచ్చామనేది కంప్యూటర్లో చూసి విజేత నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ అవకాశం వచ్చే విధంగా ఈ కొత్త ప్రయోగం మేము గత పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము. ముందుగా స్కూటర్ డ్రా
జీరో స్టార్టింగ్ పెడుతున్నాం. అలాగే one two three four five six seven eight nine. మరి లక్కీ డ్రాకి సంబంధించినటువంటి డిజిటల్ నెంబర్స్ మనం వేయడం జరిగింది.
లాస్ట్ కూపన్ నెంబర్ ఎంత?
Last
Last
issued coupon
S C O O T E R.
coupon number
eight four one three five winner number
eight four one three. భలే పండుగలు, భలే భలే బహుమతులు ఖాతాదారులు గమనించగలరు. ఈరోజు మరి electrical bike lucky draw winner ఎవరో మరి వస్తారు. అలాగే ఒకట్ల స్థానంలో తొమ్మిది, ఒకట్ల స్థానం
తొమ్మిది తొమ్మిది గీత పెట్టున్నాను, గీత పెట్టు తొమ్మిది.
తొమ్మిది.
మళ్ళీ
అలాగే మరొక రెండో స్థానంలో
ఒకటి స్థానం తొమ్మిది అండి.
ఒకట్ల స్థానం.
ఇప్పుడు మన మన మీ మీ కూపన్లలో చివరిన తొమ్మిది ఉండే వాళ్ళందరికీ కూడా విన్నర్ అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు పదుల స్థానం తీయబోతున్నాము. ఎయిట్ ఫోర్ వన్ త్రీ ఈ రోజు మనం ఇష్యూ చేసిన కూపన్ల నెంబరు ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు. ఎనిమిది వేల నాలుగు వందల పదమూడులో ఇప్పుడు తొమ్మిదో నెంబర్ ఆకుతుండే వాళ్ళకి అవకాశం ఉంది. మళ్ళీ పదుల స్థానం తీస్తాము, తర్వాత వందల స్థానం తీస్తాం, తర్వాత వేల స్థానం తీస్తాం. ఏ సంఖ్య వచ్చిందో వాడు విన్నర్ లెక్క.
అర్థం కాలేదు.
నాలుగు చివరిన నలభై తొమ్మిది ఉండే వాళ్ళందరికీ కూడా గెలిచే అవకాశం ఉన్నది. ఇప్పుడు నాలుగు నలభై తొమ్మిది లాక్ లాస్ట్ నెంబరు.
ఓ అట్లా వరుస
ఇప్పుడు వందల స్థానం తీయబోతున్నాము.
ఒక ఒక నంబర్ తీయకుండా
నాలుగు డిజిట్లు, నాలుగు డిజిట్లు,
వాళ్ళు కొంచెం సైడ్
ఏడు ఏడు వందల నలభై తొమ్మిది.
కొంచెం తెచ్చి రాసుకో వాళ్ళకి వెనక్కి అది అట్టుండదు.
చివరిన ఏడు వందల నలభై తొమ్మిది ఉండే వాళ్ళకి అవకాశం ఉన్నది. అదే ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది పదమూడు వరకే మనం ఇచ్చున్నాం కాబట్టి ఇప్పుడు సున్నా నుంచి ఏడు దాకా వేస్తాము. ఎవరికైతే వస్తుందో ఆ నెంబరు విజేతగా ప్రకటిస్తాము. ఎనిమిది తీసి తొమ్మిది తీసి తొమ్మిది అంటే సీరియల్
Zero one two three one
సున్నా. విజేతను నిర్ణయించేటటువంటి డ్రా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. కింద గీత పెట్టుంటారండి, ఇది ఆరండి.
సిస్టమ్
ఏడు. ఇప్పుడు ఎవరైతే ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నాలుగు నెంబర్లు కలిసి సంఖ్య, ఆ సంఖ్య ఎవరో విజేత తేలుతుంది. డైలీ స్కూటర్ డ్రా విజేతని తేల్చబోయేటటువంటి నెంబరు ఎవరు చెక్ చేయాల్సింది? నెంబర్ చెక్ చేస్తారు, ఓపెన్ చేయాలి, కంప్యూటర్ చేయాలి.
మూడు.
మూడు. నేటి స్కూటర్ విజేత త్రీ సెవెన్ ఫోర్ నైన్. నేటి స్కూటర్ విజేత త్రీ సెవెన్ ఫోర్ నైన్. బాబు కార్లు మీరు చెప్పమ్మా నెంబరు. ఇష్యూడ్ కార్లు కూపన్ నెంబర్ అనేది. ఇప్పుడు బంపర్ డ్రా క్రిస్మస్ సందర్భంగా పెట్టినటువంటి బంపర్ డ్రా విజేత ఈ డ్రాలో నిర్ణయం అవుతుంది. సున్నా, ఒకటి,
సార్ సార్ కొద్ది పక్క.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. గమనించండి, కింద గీత ఉంటుందండి. ఆరు, ఏడు, ఎనిమిది. ఇది కూడా కింద గీత ఉంటుందండి, తొమ్మిది. దాని ప్రకారం మనం ఆరు తొమ్మిది కన్ఫ్యూజన్ కాకుండా ఉండాలి. నెంబర్ రాసుకుని ఇప్పుడు ఇష్యూడ్ కార్ కూపన్ నిదానంగా. ఏ బాబు, ఆడ మేము రాస్తున్నాం నాన్న, నెంబర్ లేరా చాలు.
బాయ్ రాసి ఉందా అన్ని?
ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు కూపన్లు ఇష్యూ చేయడం జరిగింది. దానిలో నుంచి ఇప్పుడు కారు విజేతని మనము ఎంపిక చేయబోతున్నాము. ముందు ఒకట్ల బాగా బాగా చెప్తున్నాను. ముందు ఒకట్ల స్థానం ఇంకా బాగా చెప్పు. ఒకట్ల స్థానం సున్నా. చివరి సున్నా ఉన్న వాళ్ళందరూ కూడా గెలిచే అవకాశం ఉన్నది.
ఫస్ట్ తొమ్మిది ఫస్ట్
రేసులో ఉన్నారు వాళ్ళు, చివరి సున్నా ఉండేవాళ్ళు. ఐదు యాభై, చివరిన యాభై ఉండే వాళ్ళందరూ రేసులో ఉన్నట్లు లెక్క. ఇప్పుడు వందల స్థానం తీపోతున్నాం.
ఆరు
ఆరు.
ఆరు, ఆరు వందల యాభై, చివర ఆరు వందల యాభై. వేల స్థానం తీపోతున్నాం. ఒకటి, పదహారు వందల యాభై, చివర వన్ సిక్స్ ఫైవ్ జీరో ఉండే వాళ్ళందరికీ అవకాశం ఉన్నది. మూడు దాకా మూడు పైన ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు చేశాము కాబట్టి సున్నా నుంచి మూడు దాకా అవకాశం ఉంది కాబట్టి సున్నా నుంచి మూడు దాకా వేస్తున్నాము. జీరో, ఒకటి, రెండు, మూడు, రెండు, ఇరవై ఒక వెయ్యి ఆరు వందల యాభై. లాస్ట్ ఇరవై ఒక వెయ్యి ఆరు వందల యాభై ఉండే వాళ్ళకి అవకాశం ఉంది. ఇప్పుడు రెండు సున్నాలు వచ్చినాయంటే ఇరవై ఒకటి వెయ్యి ఆరు వందల యాభై అవుతుంది. ఒకటి వచ్చిందంటే పన్నెండు వేల ఆరు వందల యాభై అవుతుంది. విజేత జీరో వన్. ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఆరు వందల యాభై ఇరవై ఒక వెయ్యి ఆరు వందల యాభై అనేది తేల్చి విన్నర్ని తేల్చిపోయేటటువంటి ఫైనల్ ఎంపిక. ఒకటి, ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై. నాన్న దించుకోనన్న రాసుకో. ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై నెంబర్ విజేతగా వచ్చారు. మనకి ఇందాక కారు డ్రా, స్కూటర్ డ్రాకి రోషిని అనే వారికి స్కూటరు విజేత. వారు విజయవాడలో పర్చేజ్ చేశారు. వారి ఫోన్ నెంబర్ ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు కొన్నారు వారు. వారి ఫోన్ నెంబర్ వచ్చి phone number six three zero two five nine two three five seven Roshini గారి నెంబరు.
ఉండండి, మళ్ళీ చెప్పండి. బ్రదర్ కొంచెం అటు జరుగు.
విన్నర్ రోషిని. అమ్మా రోషిని గారమ్మా, అమ్మా మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడుతున్నాము. అమ్మా ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు మీతో మాట్లాడతారమ్మా. ఒకసారి లైన్ లో ఉన్నాడు తల్లి.
ఆ, రోషిని గారు నమస్తే. ఏం చేస్తుంటారు? ఇక్కడ ఏ కంపెనీలో?
మైక్ మైక్ పెట్టండి సార్.
మణిపాల్ హాస్పిటల్లో ఉన్నారా? ఓకే, మెడికల్
మెడికవర్.
ఏం లేదమ్మా, శుభమస్తు షాపింగ్ మాల్లో మీరు విజయవాడలో ఏదో కొన్నట్టున్నారు. ఆ, ఐదు వేల
లీడర్ అయ్యా,
అన్నగారు కొద్దిగా కొద్దిగా
రూపాయలకి షాపింగ్ చేశారు.
కొద్దిసేపు ఆగండి, కాదు.
మీకు వెహికల్ లక్కీ డ్రాలో బైక్ వచ్చిందమ్మా. కంగ్రాచులేషన్.
మా రోషన్ గారు విజయవాడ బ్రాంచ్కి పోయి మీ ఆధార్ కార్డు, మీ కూపను, బిల్లు అవన్నీ జెరాక్స్లు ఇస్తే మీకు బండి ఇచ్చేస్తారమ్మా. మీరు విజయవాడ శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్ళండి అమ్మా. అక్కడనే కదా కొన్నారు మీరు. ఓకే అమ్మా, కంగ్రాచులేషన్ తల్లి.
నెల్లూరు.
రోషన్ ఇది నెల్లూరు వీళ్ళు ఒంగోలు వాళ్ళు కూడా ఇస్తారండి ఇప్పుడు.
ఒంగోలుకి ఎవరు రారు
ఈ పదిహేను రోజుల్లో గెలిచారు కదా, వాళ్ళకి ఇప్పుడు సారే ఇస్తారు గిఫ్ట్లు. నలుగురు స్కూటర్లు వచ్చినాయి ఇస్తారు.
భయ్యా, కొంచెం సైడ్ మీరు.
కారు విజేత వేణు గారు, నెల్లూరు. అన్న డిజైర్ అన్న.
అంటే నెల్లూరు షాపింగ్ మాల్
ఇది ఎంత కొన్నాడు? వేణు గారండి నమస్తే అండి. మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడేది భయ్యావాసు. ఒంగోలు ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారమ్మా, ఒక క్షణం లైన్లో ఉండండి మీరు.
మా సైలెంట్ మా బాయ్.
హలో వేణుగారు నమస్తే. ఏం చేస్తుంటారు? గవర్నమెంట్ టీచరా లేకపోతే ప్రైవేటా? అదే మీరు నెల్లూరులో ఐదు వేలకి ఏదో షాపింగ్ చేసినట్టున్నారు కదా, శుభమస్తు షాపింగ్ మాల్లో.
బైక్ కీ ఉంటుంది, ఫోమ్ బైక్ కీ ఉంటుంది, బైక్ కీ బయట సాంబయ్య దగ్గర.
అదే మీకు లక్కీ డ్రా తీసాం, కారు కారు వచ్చింది, Dzire car.
డిజైర్ డిజైర్ గారు.
Car Dzire car వచ్చింది.
foam రా, ఫోమ్ రా,
హలో,
బైక్ కీ ఫోమ్ ఉంటుంది.
అదే ఇప్పుడే డ్రా తీసాము, మీ పేరు మీద తగిలింది.
నిజమేలా అంటున్నాడు.
నిజంగానే నిజంగానే తగిలింది కాబట్టి మాట్లాడుతున్నాం.
నిజమేనా?
మీరు ఐదు వేల డ్రా చేశారు, ఆ, మీకు కారు వచ్చింది, కంగ్రాచులేషన్. మంచిదండి, గుడ్ లక్. ఈ ఇయర్ అంతా బాగా జరుగుతుంది.
అన్నా వేణుగారు, ఎమ్మెల్యే గారే ఫోన్ చేస్తే నిజమేనంటావు ఏంటయ్యా నువ్వు? ఈరోజు మీకు లక్కీ హ్యాండ్, మీకు ఎమ్మెల్యే గారు ఒంగోలులో డ్రా తీశారు. బంపర్ డ్రాలో మీ నెంబర్ వచ్చింది, కారుగా మీరు నిర్ణయించబడ్డారు. నెల్లూరు శుభమస్తు షాపింగ్ మాల్కి పోతే వాళ్ళ ఫార్మాలిటీస్ ఏమవుతాయి, మీ కార్డులు అవన్నీ ఇచ్చాలో, ప్రూఫ్స్ ఇవ్వాలని ఇస్తే మీకు కారు హ్యాండ్ ఓవర్ చేస్తారు. కంగ్రాచులేషన్స్ అండి. ఓకేనా? ఓకే. రోజు ఒక ఎలక్ట్రికల్ బైక్ ని డ్రా తీయడం జరుగుతున్నది. దానిలో భాగంగా మన రోజు డ్రాలో స్కూటర్ వచ్చింది.
అందరూ
దాన్ని కీని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి అందించవలసిందిగా కోరుచున్నాము.
అయింది
నేనేనా?
కొంచెం వెనక జరగండి, ఇదిగో వెనక్కి వచ్చి కొంచెం ముందుకు పోండి సరిపోతుంది.
బైక్
శ్వేత గారు, శ్వేత గారు, సిహెచ్ శ్వేత గారు వారికి బైక్ కీ అందివలసిందిగా ఎమ్మెల్యే గౌరవనీయ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
అన్నా అన్నా మేడం గారు కొద్దిగా జరుపు, మేడం గారు కొద్దిగా జరుపు.
కొంచెం దగ్గరికి రామ్మా. ఓకే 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 ఇంకెవరు ఇంకెవరు?
షాంపెట్రు
ఇదిగో నువ్వు తీసుకో బెదరు.
నువ్వు తీసుకోయా.
ఇది
రెండవ ఇంకొక స్కూటర్ విజేత కూడా మన మధ్యలో ఉన్నారు, రవీంద్ర బాబు గారు.
వాసు వాసు Ongole.
వారి coupon number zero five two four తొమ్మిది వేల నూట డెబ్బై ఏడు రూపాయలు కొన్నారు.
ఆ?
వారికి ఈ స్కూటర్ వచ్చింది.
నేను ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా, ప్రోగ్రామ్ చెప్తాను.
కంగ్రాలేషన్ సార్ రవీంద్ర గారు.
నా కాడ అసలు యాడ్ అయిపోతుంది.
వాడు ఫోటో అంటే దేని
కారు బైక్ లాటరీ పెట్టేది.
అడ్డం పెడితే అన్న.
ఓకే.
భలే భలే స్కీమ్ లో భాగంగా ఈ ఈరోజు విజేతలకి స్కూటర్లు అందించాము. అదేవిధంగా ఈ రోజు డైలీ డ్రా స్కూటర్ వచ్చి విజయవాడ వాస్తవ్యులు రోషిని గారికి వచ్చింది. బంపర్ డ్రా కారు విజేత వేణు గారు నెల్లూరులో వారికి వచ్చింది.
నెల్లూరు.
వారికి శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే ఇరవై రోజులు కూడా ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, అదేవిధంగా సంక్రాంతి తర్వాత పదిహేనవ తేదీ నాడు మారుతి డిజైర్ స్విఫ్ట్ కారు కూడా బంపర్ డ్రా ఇంకో కారు ఉన్నది. దీంతో పాటు సంక్రాంతి సందర్భంగా వస్త్రాభిమానులకు, సామాన్యులకు కూడా సంపన్నులు ధరించే వస్త్రాలు అందించే విధంగా వీడు అత్యంత ధర తక్కువతో శుభమస్తు షాపింగ్ మాల్ అమ్మకాలు జరుపుతున్నాము.
తీసేయండి, తీసేయండి.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో ఏడు షోరూములతో శుభమస్తు షాపింగ్ మాల్ ఉన్నది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక షాపింగ్ మాల్ పెట్టాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎన్నో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా వారి ఈ డ్రా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
స్టేట్లో ఏడు షోరూమ్స్ ఈరోజు నడుపుతా ఉన్నారు వాళ్ళు, నెల్లూరు వాళ్ళు. మన ఒంగోలులో కూడా ఎప్పుడో పెట్టారు. ఈరోజు పండగ సందర్భంగా ఏదైతే న్యూ ఇయర్ కానీ, క్రిస్మస్ కానీ, అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా ఎవరైతే షాపింగ్ చేస్తారో దానికి కూపన్స్ ఇవ్వటం, ఆ కూపన్స్ కూడా ఇదివరకు కూడా చాలాసార్లు మనం చూసాము. అట్లానే పండగలప్పుడు, సందర్భాలప్పుడు ఇట్లా లక్కీ డ్రాలు తీయటం కూడా జరుగుతూ ఉంటుంది. అదే లక్కీ డ్రాలు కూడా ఈరోజు డిజిటల్ పద్ధతిలో అంత ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు అందరి ముందే మనం కూడా లాంచ్ చేసి ఓపెన్ చేసాం. దాంట్లో ఒక విజయవాడ రోష్ని అనే అమ్మాయికి స్కూటర్ రావడం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఫోన్ చేసి చెప్పాం, కంగ్రాచులేషన్ చెప్పాం. అదేవిధంగా వేరే నెల్లూరు అతనికి కారు ఒకటి, డిజైర్ కారు ఒకటి ఈరోజు ఆయన కూడా లాటరీలో రావటం చాలా సంతోషం. కాబట్టి ఏదైనా కూడా స్థానికంగా ఒక అమర ఒకరు వచ్చేమో పొదిలి వాళ్ళకి మోటార్ సైకిల్ వచ్చింది, ఒకరు ఒంగోలులో రాజీవ్ కాలనీలో ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా ఒక స్కూటర్ వచ్చింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక పద్ధతి, అన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇలాంటి పండుగలప్పుడు మన వాళ్ళు కూడా కస్టమర్స్కి ఏదో విధంగా ఒక బెనిఫిట్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభిమాని అభినందిస్తా ఉన్నా. కాబట్టి మాకు అందులో ఇలా వేరే మీటింగ్ వల్ల ఎస్పీ గారి మీటింగ్లో ఉన్నాం, దానివల్ల కొంచెం అయినా కూడా ఈరోజు మళ్ళీ లక్కీ డ్రాలో అందరూ కూడా ఆయన నెల్లూరు నుంచి వచ్చారు, వాసు గారు కూడా, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని కూడా పిలిచినందుకు మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. ఈ మంచి షాపు శుభమస్తు కూడా భవిష్యత్తులో ఏడు ఉండేది పద్నాలుగు కావాలి, ఖచ్చితంగా మార్కెట్లో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ పిలిచిన వాళ్ళందరూ కూడా మా బెస్ట్ అందరికీ కూడా నా.
ఒంగోలు వస్త్రాభిమానులు మమ్మల్ని అభిమానించి ఆదరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం పండగలకి మేము ఏదో ఒక ప్రత్యేకమైన బహుమతులతో కస్టమర్స్ ఖాతాదారుల ముందుకు వస్తాము. ఈ సంవత్సరము భలే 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 పండగలు భలే భలే ఆఫర్ల పేరుతో ఆ స్కీమ్తో ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, పెద్ద పండగలైనటువంటి క్రిస్మస్, సంక్రాంతికి రెండు పెద్ద కార్లు, డిజైర్ కార్లు బహుమానంగా పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒక డిజిటల్ డ్రా పద్ధతిలో ప్రతిరోజు డ్రా తీయడం జరుగుతుంది. దాన్ని లైవ్లో మా ఫేస్బుక్ పేజీలో కూడా రిలే చేస్తాము. ఈ రోజు జరిగినటువంటి డ్రాలో విజయవాడ వాస్తవ్యులకి స్కూటరు రోహిణి గారికి, అదేవిధంగా నెల్లూరు వాస్తవ్యులు వేణు గారికి బంపర్ డ్రాలో డిజైర్ కారు గెలుచుకోవడం జరిగింది. ఈ ఇరవై రోజుల డ్రాలో ఎవరైతే ఒంగోలు వాస్తవ్యులు ఇద్దరు శ్వేత గారు, రవీంద్ర రెడ్డి గారు గెలుచుకున్నారో వారికి కూడా స్థానిక ఎమ్మెల్యే అనిల్ గారి ద్వారా, జనార్దన్ సారీ క్షమించండి, జనార్దన్ గారి ద్వారా
వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడు మాకు.
బహుమతి బహుమానాలు కూడా అందించడం జరుగు జరిగింది. ఇంత పని ఒత్తిడిలో ఉండి కూడా వారు అనేక అధికార కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా, మాతో తక్కువ పరిచయం ఉన్నప్పుడు కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి ఎంతో అభిమానంతో వచ్చి ఈ డ్రాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు శుభమస్తు షాపింగ్ మాల్ సంస్థల తరపున, యాజమాన్యము, అదేవిధంగా మా సిబ్బంది తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారి యొక్క మద్దతు, వారి యొక్క సపోర్టు మాకు రాబోయే రోజుల్లో కూడా ఈ ఒంగోలు పట్టణంలో ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరొకసారి ధన్యవాదాలు.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.